15వ తేదీ ఫిబ్రవరి నెల 2026 ఆదివారం. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది.
అనంతపురం టమోటా మార్కెట్లో ప్రస్తుతం 6 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 140 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ 140 రూపాయలు అనే సూపర్ టాపు కేవలం 6 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే 140 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఫుల్ క్వాలిటీ ఉండి క్లాస్ ఉంటే మాత్రం 100 రూపాయల నుంచి ప్రారంభమై 110, 120, 130, 140 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా ఒక రకమైన క్వాలిటీ ఉండి యావరేజ్ ధరలు తీసుకున్నట్లయితే 20 రూపాయల నుంచి ప్రారంభం 30, 40, 50, 60, 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి ధరలు పోల్చుకున్నట్లయితే నిన్న 130 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఈరోజు 140 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది.
ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా వేలం పాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వేలం పాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా వేలం పాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి అనంతపురం టమోటా మార్కెట్లో ఈరోజు జరిగినటువంటి వేలంపాటల్లో ప్రస్తుతానికి 6 గంటల 30 నిమిషాలలో జరిగిన వేలంపాటల్లో సూపర్ టాప్ అయితే 140 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్.